Welcome to MV NEWS. Vote ప్రాధాన్యతని కొత్త ఓటర్లకు వివరించిన టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్. రానున్న ఎన్నికల్లో తొలిసారిగా ఓటు హక్కు వినియోగించుకున్న ఓటర్లకు ఓటు ప్రాధాన్యతపై పూర్తి అవగాహన కల్పించే బాధ్యతను నాయకులు, కార్యకర్తలు తీసుకోవాలని టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ సూచించారు. వివరాల్లోకి వెళ్తే, అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నంలోని మదర్ నర్సింగ్ కాలేజీలో ఈరోజు కొత్త ఓటర్లకు ఓటు ప్రాధాన్యత గురించి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నర్సీపట్నం నియోజకవర్గంలో కొత్త ఓట్లు ఎక్కువగా నమోదయ్యాయని, ఈ ఓటర్లు అంతా రానున్న ఎన్నికల్లో రాష్ట్ర ప్రగతికి సమర్థవంతమైన నాయకుడిని చంద్రబాబు నాయుడుకు ఓటు వేసే విధంగా చూడాలని అన్నారు. అంతేకాకుండా 5 ఏళ్ల వైసీపీ పాలనలో అప్పులతో పాటు రాష్ట్ర దుస్థితిని తెలియజేశారు. అంతేకాకుండా గ్రామీణ ప్రాంతంలో తలసరి ఆదాయం తగ్గిపోవడంతో పాటు పనులు లేక ఉపాధి కోల్పోయి ఎంతో మందిని రోడ్డున పడ్డారన్న విషయాన్ని గుర్తు చేయాలని సూచించారు. అనంతరం "My first for vote development, my first vote for CBN" అంటూ నినాదాలు చేశారు. ఆ తర్వాత ఇందుకు సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులతోటి సామాజిక సమానత్వానికే మరియు మహిళా సాధికారత, బెస్ట్ ఎడ్యుకేషన్కే, మౌలిక సదుపాయాల కల్పనకే, గుంతల లేని రోడ్లకై, పేదరిక నిర్మూలనకై, ఉద్యోగాల అవకాశాలకై, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కొరకు నా ఫస్ట్ ఓటు వేస్తానని వాళ్ళందరి చేత ప్రమాణం చేయించారు. ఈ సందర్భంగా 9686296862కి మిస్డ్ కాల్ ఇచ్చి మీ యొక్క మద్దతు ప్రకటించాలని అన్నారు. మీరందరూ కూడా భవిష్యత్తులో బాగుండాలంటే మీ మొదటి ఓటు, ప్రాధాన్యత ఓటు తెలుగుదేశం పార్టీకి వేయాలని ఈ సందర్భంగా కోరారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV News.
My first vote. My first vote. My
కింద పడు.
ఇక్కడ కొంతమంది, thank you very much అండి. ఈ మధ్యలో మేము ఒకసారి వెళ్తాం.
My first vote for, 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 my first vote for.
Okay. ఇప్పుడు ఇక్కడ మైక్ తీసుకొని అన్నాను. My first vote for, my first vote for, my first vote for, my first vote for empowering women, my first vote for. Immense pride and privilege to be here at this nursing college. ఈరోజు ఇన్వైట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా would like to thank each and every one of the staff member in this college for inviting me for this wonderful program. Why it is wonderful program? First vote అనేది జీవితంలో ఎప్పుడు కూడా మనం మర్చిపోలేము. Irrespective of politics, irrespective of the party, irrespective of the caste, creed, religion, vote is equal for everyone. It is equal for everyone. It's not about religion, it's not about caste, it's not about the poverty line, it's not about the below poverty line or above poverty line, but it is equal for everyone, women and men. So first vote is very important. అంతే కదా? సో ఫస్ట్ ఓట్ అనేది దేనికి వేయాలి అనేది you should have your own individuality. Me own thought process తోనే you have to decide ఎవరికి ఓటు వేయాలి? కొన్ని ఫోటోలు తీసుకొచ్చామనో, లేకపోతే కొన్ని స్లోగన్స్ చెప్తున్నారనో, లేకపోతే ఎవరో చెప్తున్నారనో మీరు డిసైడ్ అవ్వకూడదు. మీరు డిసైడ్ అవ్వాల్సింది ఏంటంటే, my first vote will be for development. మీరు వచ్చిన రోడ్స్ బాగుపడాలి, డెవలప్మెంట్ అంటారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మొన్న అరకు ఏరియా తెలుసు కదా అందరికి. లంబసింగి వెళ్ళారు ఎవరైనా? అక్కడ స్ట్రాబెర్రీస్ వెళ్ళారా ఫామ్ కి? ఒకళ్ళు వచ్చి నన్ను కలిశారు. స్ట్రాబెర్రీస్ పట్టుకొని వస్తూ ఉంటామండి, మార్కెట్ లో అమ్ముతూ ఉంటామండి అని చెప్పారు. వచ్చినప్పుడు ఆ స్ట్రాబెర్రీస్ వేసుకొని వస్తాడు. పక్కన ఎవరో ఒక స్టూడెంట్ వచ్చి నాతో మాట్లాడుతున్నప్పుడు ఒక రోజు అంటాడు, రోడ్ల మీద ఇన్ని పాట్ హోల్స్ ఉన్నాయి కదా, పాట్ హోల్స్ అంటే కన్నాలు, ఇన్ని పాట్ హోల్స్ ఉన్నాయి కదా, ఏమన్నా నేను ఇబ్బంది పడుతున్నాను? నాకేం ఇబ్బంది ఉంటుందండి, మా స్కూల్ బస్ ఎక్కుతాను, మా కాలేజ్ బస్ ఎక్కుతాను, మా కాలేజ్కి వెళ్ళిపోతాను, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాను, సో నాకేం ఇబ్బంది ఉండదు అంటాడు తను, ఒక స్టూడెంట్. కానీ ఒక ఫార్మర్కి ఏమవుతుందంటే, ఆ స్ట్రాబెర్రీస్ తీసుకొచ్చినప్పుడు కానీ, బనానాస్ తీసుకొచ్చినప్పుడు కానీ, తను పండించిన ఫామ్ తీసుకొచ్చినప్పుడు కానీ, ఏదైనా పాట్ హోల్స్ ఉన్నప్పుడు తను మళ్ళీ మార్కెట్కి వచ్చి అది డంప్ చేసి లోపల ఆల్మోస్ట్ 20% బనానాస్ అన్ని క్రష్ అయిపోతాయా లేవా? ఎందుకంటే పాట్ హోల్స్ ఉంటాయి కదా. సో దాన్ని ఎంత లాస్ అవుతాడు. ఆయన శాలరీ ఒక రోజు ఆగిపోయింది అనుకో, అప్పుడు ఈఎంఐ ఎలా కడతారు, ఫీజు ఎలా కడతారు? అప్పుడు మళ్ళీ అప్పు తేవాల్సి వస్తుంది. అప్పు తెస్తే కుటుంబం అప్పుల్లో పడిపోతుంది. కాబట్టి స్లో స్లోగా ఏమవుతుందంటే, జాబులు లేకపోయినా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోయినా, డెవలప్మెంట్ లేకపోయినా కంపెనీస్ రావు, హాస్పిటల్స్ రావు, ఆఖరికి క్యాపిటల్ ఉండదు, క్యాపిటల్ కట్టడానికి డబ్బు ఉండదు. 12 లక్షల కోట్లతో, అంటే 12 ల్యాక్ క్రోర్స్ తో అప్పుతోటి ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఉందంటే, that is the disastrous position of Andhra Pradesh at this moment in this whole country అనేది ఒకసారి మీరు అందరూ ఆలోచించవచ్చు. First vote should be for development. First vote should be for development of infrastructure. First vote should be for the development of the state. First vote should be for the development of the poverty families. First vote should be for the development of the infrastructure and the poor, and the state condition has to raise. అది ఫస్ట్ ఓట్ ఉన్న వాల్యూ. దాన్ని మనం ఏం చేస్తామంటే, when you go to the booth, ఎవరికి పడితే వాళ్ళకి వేస్తాంలే, ఏముందిలే, నాకు ఏం తెలుసు, నాకు ఏం సంబంధం ఉంది పాలిటిక్స్ తో అనుకోవచ్చు. కానీ politics is inner part of you. ఎందుకంటే the political leader will decide the future of you. నా ఫ్యూచర్ వాడెవడు డిసైడ్ చేయడానికి మీరు అనుకోవచ్చు. కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఈరోజు కరెక్ట్ గా డేట్ శాలరీ రావట్లా.
ఎందుకు రావట్లేదు అని అంటే పైనుంచి డబ్బులు వేయాలమ్మా అంటారు. అంటే ఎందుకు డబ్బులు పడవు, ఎందుకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ రాదు? కాబట్టి I'm just requesting you everyone, is my first vote to society equality. Equality is very important. There is no caste here. Irrespective of caste, religion, creed, everyone has to be equal. నేను అదే నేర్చుకున్నాను, నేను అదే చెప్తాను ప్రతి ఒక్కరికి కూడా. మన కాన్స్టిట్యూషన్ లో కూడా ప్రియాంబుల్లోని అసలు కాన్స్టిట్యూషన్ రాసిందే అంబేద్కర్ గారు. We should be thankful to him. ఎందుకంటే ఒక అంబేద్కర్ గారు, he had done his graduation in LSE, London School of Economics. It's a renowned university in the world. Columbia University, America. ఎప్పుడు? 1920s లో, when he had no facilities, అసలు ఏ సరౌండింగ్స్ లో దాని సపోర్ట్ లేకపోయినా కానీ, he had done his graduation in most renowned universities like Columbia and London School of Economics. Irrespective of the caste, creed, religion, everyone has their own freedom. Equality ఉండాలి. అందుకనే my first vote to society equality. Men, women లేదు ఇక్కడ. PepsiCo chairman women, ICICI head women, ప్రతి దగ్గర కూడా women is leading the world now. Women has great opportunities in office. ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మెన్ ఉమెన్ కాదు ఇక్కడ, సొసైటీ ఈక్వాలిటీకి మన first vote. My first vote is for empowering women. Women has to be empowered. దానికి నేను I'm proud enough to say that Chandrababu Naidu garu is the first person to start డ్వాక్రా సంఘాలు, డ్వాక్రా groups. Reason to start డ్వాక్రా groups. ఇంతకుముందు ఏం చెప్పేవారు? ఉమెన్ చదువుకోకూడదు, పెళ్లి చేసుకొని ఎవరో ఇంటికి వెళ్ళిపోవాలి. కానీ ఈ రోజు ఏ స్థితిలో ఉంది మన ప్రపంచం అంటే, పెద్ద పెద్ద కంపెనీస్ హెడ్స్ కూడా ఈ రోజు ఉమెన్ ఉన్నారు. దానికి చంద్రబాబు నాయుడు గారు 95లో he had started this డ్వాక్రా గ్రూప్స్. ఆ గ్రూప్స్ వల్ల ఏమైందంటే ఉమెన్ కి ఎంపవర్మెంట్ జరిగింది, ఉమెన్ అందరూ కూడా బయటికి రావడం జరిగింది. ఈ రోజు స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ ఇదే మాట్లాడుతున్నారు. అదే స్కిల్ డెవలప్మెంట్ లో ఎంతో మంది ఉమెన్ కూడా ఎంపవర్ జరిగింది అనేది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. So your first vote should be for empowering women. My poverty eradicate అవ్వాలా లేదా? పావర్టీ ఎరాడికేట్ అవ్వాలంటే ఏం చేయాలి? దానికి పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెంచుకోవాలని ఒక టార్గెట్ మన లీడర్స్ పెట్టుకోవాలి. ఇక్కడ ఒక కంపెనీ వస్తే, ఒక హాస్పిటల్ వస్తే, if you do job in that hospital, your salary will be support to your family. కానీ ఏమీ లేకపోతే ఏం చేయాలి? అసలు ఎడ్యుకేషన్ హబ్ కింద నర్సీపట్నం తయారు చేయడానికి my father Ayyanna Patrudu గారు had strived very hard. Way back in 1980s, he got ITI college, he got polytechnical college, he got degree college. 80s లో ఎవరన్నా అన్ని కాలేజీలు తేగలరా? వాళ్ళ leader had thought about that and he implemented. So that's the greatness of him. So అందుకు నాకు ఏమనిపిస్తుంది అంటే, ఎడ్యుకేషన్ సిస్టమ్ రావడం వల్ల ఏమవుతుందిరా, ఆ కాలేజ్ రావడం వల్ల ఏమన్నా అవుతుందా అంటే ఎవడో టీ షాప్ దగ్గర కూర్చోడు. కానీ ఆ కాలేజ్ రావడం వల్ల ఏమవుతుందంటే, ఆ కాలేజీలో చదువుకోవడానికి నీకు దగ్గర అవుతుంది. అదర్వైజ్ ఇక్కడ నర్సింగ్ కాలేజ్ లేదనుకుందాం, మీరు ఇక్కడ దగ్గరలోనే ఉన్నారనుకుందాం, you have to travel all over to Hyderabad లేకపోతే అనకాపల్లి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అంటే ఏంటి? ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచి చాలా మంది ఉండొచ్చు. ఒక్కసారి లెగిసి మీ క్యాపిటల్ ఏంటంటే ఎవడో చెప్పలేదు. అంతకంటే వర్స్ట్ సిచ్యువేషన్ ఏదైనా ఉంటుందండి మన దేశంలో ఉన్నది? మన క్యాపిటల్ ఏంటి అంటే we cannot even name our capital. Indian map మీద ఆంధ్రప్రదేశ్ ఒక మ్యాప్ దగ్గర they did not mention the name of the capital. దాన్ని మళ్ళీ ఢిల్లీ వెళ్ళి రిక్వెస్ట్ చేసుకుంటే అమరావతి అని రాశారు. వాళ్ళంటున్నారు ఢిల్లీలో, "We are not aware that your capital is there for Andhra Pradesh" అని చెప్తున్నాడు. అంటే అంత వర్స్ట్ సిచ్యువేషన్ లో మనం ఉన్నాం. Someone has to build the capital. దానికి అమరావతి అని పేరు పెట్టి that's God's capital అని చెప్పి డెవలప్ చేస్తుంటే, ఆ క్యాపిటల్ కాదు, ఈ క్యాపిటల్ కాదు, మూడు క్యాపిటల్ అని చెప్పి they are cheating people. So దానికి గుడ్ జాబ్. సో దాని క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ రాకపోతే అవ్వదు. నేను ఒక స్కూల్కి వెళ్ళాను. ఆ స్కూల్లో కిటికీలు లేవు. నగరం దగ్గర రమణం గారు కూడా ఆ రోజు నాతో ఉన్నారు. నగరం దగ్గర కిటికీలు లేవు. పిల్లలు వచ్చి పాపం చదువుకుందాం అనుకుంటారు. అన్ని సబ్జెక్ట్స్ ఒకటే మ్యాథ్స్. కానీ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ మీద దృష్టి పెట్టాలి. My first vote to job opportunities, job calendars అన్ని కూడా రిలీజ్ చేస్తానని చెప్పారు. మొన్న మీలాగే ఒక ఉమెన్ నేను మాట్లాడడం చూశాను టీవీలో. డిఎస్సి ఎగ్జామ్ గురించి అని చెప్పి 3 ఇయర్స్ నుంచి కష్టపడుతుందంట. 3 ఇయర్స్ నుంచి పాపం ఆ పేరెంట్స్ ఎంత మనీ ఇన్వెస్ట్ చేశారంటే ఆ ఉమెన్ మీద.
ఆమె వెళ్ళి హైదరాబాద్ లో కోచింగ్ తీసుకుంది, అక్కడ కోచింగ్ తీసుకుంది. ఒక ఛానల్ వచ్చి మైక్ పెడితే చెప్పిందామా, నా డబ్బులు పోయి నా కష్టం పోయింది, డిఎస్సి నోటిఫికేషన్ ఏది చీఫ్ మినిస్టర్ గారు అని చెప్పి బాధపడుతుంది. ఎందుకు బాధపడుతుందంటే ఆ ఫ్యామిలీ చాలా పూర్ ఉంటారు. ఆ టీచర్ అవుతే ఆ ఫ్యామిలీని పోషించుకోవాల్సి ఆలోచిస్తారు. మొత్తం ఇండియా మొత్తానికి కూడా ప్యాషన్ తో పనిచేయాలని ఒక టీచర్ ఆలోచిస్తే తన జీవితాన్ని పోగొట్టేవాడు లీడర్ ఎలా అవుతాడనేది ఒకసారి మీరు ఆలోచించాలి. ఏం చేంజ్ వచ్చిందో తెలుసా మీకు? అక్కడ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ పక్కన పెడితే number of students in the school is getting increase. Number of students ఎప్పుడు ఇంక్రీజ్ అవుతారండి స్కూల్లోని? ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగున్నప్పుడు. మీ అందరూ అదృష్టం కాబట్టి ప్రైవేట్ కాలేజీలో కొంతమంది పాపం కష్టపడి ఏదో చేసి పేరెంట్స్ ప్యాషన్ తో మిమ్మల్ని జాయిన్ చేస్తారు. Think about the women in the villages where they don't have infrastructure and they don't have any kind of financial support in the villages, where they have passion, where they have vision, where they have some kind of forward thinking, but there is no opportunity for them. అలాంటి వాళ్ళందరికీ కూడా what kind of support they need is government support. Government is, the ecosystem of the government is well known and well aware of the problems of the people who are there in the villages and downtrodden people at the villages, at the corner of any kind of the country, any part of the country, they will support them. But చేస్తున్నారు మీకు తెలుసు, దోమలు చాలా డేంజరస్ మస్కిటోస్ ఉంటాయి కొంతమంది దగ్గర. అవి కుట్టినప్పుడు డెంగ్యూ రావచ్చు, ఏదైనా రావచ్చు. అలా నర్సీపట్నంలో సుమారుగా 40 మంది 50 మంది చనిపోతుంటారు. కానీ చనిపోయాడా సరే తీసుకెళ్ళిపోండి, వ్యాన్ పంపించడం తీసుకెళ్ళిపోవడం. But what is the solution for that? మీరు కానీ డాక్టర్స్ ఏం చేస్తారు? హాస్పిటల్కి వస్తే ఐసీయూలో పడుకోబెడతారు, వాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్ మీరు చేస్తారు. కానీ హాస్పిటల్కి రాకుండా ఏం చేయాలి అనేది ఆలోచించాలి. అయితే కొంతమంది హాస్పిటల్ అనుకుంటారు జ్వరాల సీజన్ వస్తే మాకు మంచి బిజినెస్ వస్తుంది అనుకుంటారు. అంటే కొంతమంది డాక్టర్స్ అనుకోవచ్చు అలా. కానీ లీడర్ అనేవాడు ఎలా ఆలోచించాలంటే ఆ పరిసరాల ఆ ఏ అయితే ఎన్విరాన్మెంట్ ఆ కండిషన్స్ అయితే ఏవైతే ఉన్నాయో స్ట్రీట్ లోని అవన్నీ బాగుండాలని ఆలోచించాలి. నేను అనుకుంటాను, అక్కడ లోపలికి వెళ్ళాను ఒక దగ్గరికి వెళ్తే ఆ ఇంటి వచ్చి వాళ్ళ హస్బెండ్ డెంగ్యూతో చనిపోయారని చెప్పారు. నేను ఆశ్చర్యపోయాను, అంత సీరియస్ అయిందా, ప్లేట్లెట్స్ పడిపోతాయి. సో ఇవాళ నర్సీపట్నంలో చూస్తే మాకు మరిడమ్మ గుడి ఉంటుంది, అక్కడ పెద్ద రోడ్డు వేశారు అయ్యన్న పాత్రుడు గారు, ఆల్మోస్ట్ 10 crores పైన ఖర్చు పెట్టి అదో ట్యాంక్ బండ్ చేద్దామని ట్రై చేశారు. ఆ పక్కన చూస్తే మొత్తం చెత్త అంతా అక్కడే వదిలేస్తున్నారు. There is not dumping yard for Narsipatnam. Dumping yard కట్టించారు, but they are not using it.
అప్పుడు ఏం చేయాలి? The leader has to involve and intervene and put in conclave with the municipality staff and discuss with them, have a brainstorm with them and tell him that I don't want to see any kind of debris in Narsipatnam. తీసేవాళ్ళు మొత్తం అని leader has to involve. But where is the leadership? ఆ లీడర్షిప్ అంతా ఓట్లు వేయించుకోవడంలోని సగం రోడ్లు వేస్తే హంగామా చేయడంలో ఉంది తప్ప they are not at all concentrating on the environmental conditions of Narsipatnam. They are not at all concentrating on the renewable energy initiation in Narsipatnam, and they are not at all concentrating on the quality education in Narsipatnam. So కాబట్టి నేను ఒకటే మీ అందరినీ కోరుతుంది ఏంటంటే, I don't want to waste your time. It's a valuable time for you, it's a great day for you, and it's a great opportunity for me as well. ఈ రోజు ఇక్కడ ఫస్ట్ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దయచేసి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా this message has to be conveyed to them. This message has to be penetrated and disseminated to any kind of corners of the villages, so that you have to give awareness to them about the first vote. కాబట్టి మీకు పాంప్లెట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. I'm giving awareness to you. So దీంట్లో మిస్ కాల్ ఉంది. ఆ మిస్ కాల్ లో ఏంటి? 9686296862. I want repeat it again, 9686296862. ఈ నెంబర్కి if you are interested in having awareness about first vote and to whom you have to vote అని మీరు ఎవరికి చెప్పవసరం లేదు, because it's a confidential part and that right is given by constitution for you. కాబట్టి దీనికి మిస్ కాల్ ఇచ్చి మీ సపోర్ట్ ని తెలపండి. ఓకే, మేము ఫస్ట్ ఓట్ ని మేము will use it for development అని మీరు సపోర్ట్ ని తెలపండి.
అనేది ఒకసారి ఆలోచించాలి. ఎవరో వాడు నిన్న అంటున్నారు, మా రుణం కట్ చేసేస్తారంటే రోడ్డు చూడడం, రోడ్డు చూడడం ఏంటి? ఏమైనా బిల్డింగ్ కట్టావా, లేకపోతే ఏదైనా కట్టావా? పెద్ద మల్టీ స్పెషాలిటీ బిల్డింగ్లు ఏమైనా కట్టి పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టిన తర్వాత వాటిని సందర్శిస్తూ ఒక అర్థం ఉంది. కానీ కంపెనీస్ తేలేదు, ఏమీ తేలేదు. ఈ రోజేమో.